హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం హోండా Amaze E వేరియంట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది తెలంగాణ కారు. తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ మిత్రులు ఎవరైనా కొనుక్కోవచ్చు. ఆంధ్రప్రదేశ్కి ఎన్ఓసి ఇస్తాను, తెలంగాణ మిత్రులకి సీసీ తీసి ఇవ్వటం అయితే జరిగింది. తక్కువ బడ్జెట్లో 2,55,000 రూపాయల బడ్జెట్లో అయితే ఉందండి. మీరు నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి 1500 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చింది. ఎక్స్టీరియర్ అనేది కొద్దిగా గీతలు అయితే ఉన్నాయి, ఒత్తకపోయిన గీతలు. కారు ఇంజన్ పరంగా బాడీ పరంగా కూడా చాలా బాగుందండి. అలాగే ఇక డీటెయిల్స్ విషయంలో ఈ కారు నా దగ్గర Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. ఖమ్మంలో బైపాస్ రోడ్డు వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. మీరు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయ్యుండి మీ కార్లు అమ్ముకోవాలనుకుంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి నేను మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. 2013 కారు 68,000 కిలోమీటర్లు తిరిగిందండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్. ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ నాలుగిటికి నాలుగు సీల్ టైర్స్ రీసెంట్గా 1 మంత్ బ్యాక్ అయితే వేపించడం జరిగింది. అలాగే మైలేజ్ 20 నుంచి 23 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ కూడా అయితే ఏం లేదండి. 4 పవర్ విండోస్ అయితే ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. సీట్ కవర్స్ ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంటీరియర్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. ఆండ్రాయిడ్ స్క్రీను, రివర్స్ కెమెరా అయితే ఉంది. ఇక కారు బాడీ పరంగా యాక్సిడెంట్లు అయితే కాలేదు, కానీ అక్కడక్కడ కలర్ అనేది లైట్గా షేడింగ్ అయితే అయిందండి. అక్కడక్కడ ఒత్తకపోయిన గీతలు అయితే ఉన్నాయి. ఇక ఓల్డ్ సెకండ్ హ్యాండ్ కార్ అంటే ఇదైతే కామన్ అండి. అందులో 2013 బండి కాబట్టి 2,55,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నానే. అందరికీ బాయ్, జై హింద్.